రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు కట్టు విప్పే మంత్ర సాధన గురించి మీ అందరికీ చెప్పబోతున్నాను. కట్టు విప్పే మంత్ర సాధన అనగా బంధనాలను తెంచే మంత్ర సాధన. అసలు ఈ కట్టు బంధనం అంటే ఏమిటి అనే విషయం గురించి మీకు ముందుగా చెప్తాను. ఆ తర్వాత ఈ మంత్ర సాధన ఎలా చేయాలి ఏంటి అనే విషయాల గురించి మీ అందరికీ చెప్తాను. సాధనలు చేసే సాధకులకు ఒకవేళ శత్రువులు ఉన్నట్లయితే ఆ శత్రువులు సాధకులకు మంత్ర సాధనలో సిద్ధి కాకుండా, లేదా వాళ్ళు ఏ శక్తినైనా సాధనలో సిద్ధి చేసుకోకుండా వాళ్ళ శక్తుల ద్వారా సాధకుడి శరీరానికి కట్టు వేయడం జరుగుతుంది. దీనినే బంధనం అని కూడా అంటారు. ఇది తామసిక ప్రక్రియ ద్వారా సాధకులపైన ప్రయోగం చేస్తారు. చాలామంది వ్యాపారం కూడా అకస్మాత్తుగా ఆగిపోతుంది. అకస్మాత్తుగా ఆగిపోయి నష్టం అనేది జరుగుతుంది. లేదా చాలామంది కొత్త కొత్త వ్యాపారాలు, మంచి వ్యాపారాలు పెట్టుకున్నా ఆ వ్యాపారాలు సరిగ్గా నడవకపోవచ్చు. ఎంత కష్టపడ్డా కూడా ఫలితం రాకపోవచ్చు. అయితే ఇలాంటి సంఘటనలు కూడా ఈ కట్టు వేయడం వల్ల జరుగుతుంటాయి. అయితే దీనివల్ల ఎవరికైతే కట్టు వేయబడుతుందో వాళ్ళు నష్టపోవడము, అలాగే వాళ్ళ వ్యాపారం కుంటుపడిపోవడము, ఎలాంటి సాధనలు చేసినా పూజలు చేసినా ఫలితం రాకుండా ఉండడము అనేది జరుగుతూ ఉంటుంది. అయితే తాంత్రిక ప్రయోగాలు, మంత్ర సాధనలు చేసిన సాధకులు ఇలాంటి కట్టు వేసే విద్యని నేర్చుకొని సాధారణ మనుషులకి కానివ్వండి, లేదా సాధనలు చేసే సాధకులకు కానివ్వండి, ఈ కట్టు వేయడం అనేది జరుగుతుంది. ఎక్కువగా ఈ మంత్రతంత్రాలకు సంబంధించి ఎంతో కొంత పరిజ్ఞానం ఉన్న వాళ్ళతో శత్రుత్వం అనేది పెట్టుకుంటే అలాంటి వాళ్ళు వాళ్ళ శత్రువులపైన కట్టు వేయడం అంటే బంధనం వేయడం అనేది చేస్తుంటారు. ఈ బంధనం అనేది ఇంటికి వేస్తారు, లేదా వ్యాపారానికి వేస్తారు, లేదా ఉద్యోగం చేస్తున్న వ్యక్తులపైన కూడా ఈ బంధనం వేస్తే ఆ ఉద్యోగం కూడా పోవడం జరుగుతుంది. అలాగే ఇంతకుముందు సాధనలు చేసి సిద్ధులు పొందిన సాధకులకు వాళ్ళ శక్తి పనిచేయకపోవడము, వాళ్ళు చేసే కార్యాలలో శక్తి సహకరించకపోవడము సాధారణంగా జరుగుతూ ఉంటుంది సాధకుల జీవితాలలో. అయితే కట్టు వేయడం వల్ల అనగా బంధనం వేయడం వల్ల ఇలాంటి సమస్యలు సాధకులు ఎదుర్కొంటారు. అయితే దీని గురించి సాధకులకి కానీ లేదా సాధారణ మనుషులకి కానీ అర్థం కాదు, అసలు ఈ కట్టు అంటే ఏంటి, ఈ బంధనం అంటే ఏంటి అని. అంటే మన కార్యాలు ఏవీ జరగకుండా కుంటుపడిపోవడానికి, నష్టం జరగడానికి వ్యాపారానికి సంబంధించి కానీ మనుషులకి సంబంధించి కానీ మనుషులపైన కూడా బంధనం వేస్తారు, కట్టు వేస్తారు. వ్యాపారానికి కూడా కట్టు బంధనం అనేది వేస్తారు. ఇది చాలా రహస్యమైన తాంత్రిక ప్రక్రియ ద్వారా ప్రయోగాలు చేస్తారు. అందుకే ఇలాంటి సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు వాళ్ళ సమస్య ఏంటో అర్థం కాక సతమతం అవుతూ ఉంటారు. రకరకాల పూజలు, హోమాలు, అలాగే రకరకాల ప్రయాసాలు చేసుకుంటూ వాళ్ళ డబ్బుని, సమయాన్ని వృధా చేసుకుంటారు. ఇలాగ చెప్పుకుంటూ పోతే వివాహం కాకుండా లేదా వంశాభివృద్ధి కాకుండా కట్టు వేస్తారు. చాలా రకాల కట్టు అనేది ఉంటుంది సాధారణంగా ఈ తాంత్రిక విద్యలో. అయితే ఈ కట్లను విప్పి వీటి ద్వారా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఇప్పుడు నేను అందించబోయే సాధన అనేది ఉపయోగపడుతుంది. శరీరం పైన అమ్మవారిని లేదా ఏదైనా దైవశక్తిని రప్పించుకొని చిన్న చిన్న సమస్యలతో వచ్చే వాళ్ళకి పరిష్కారం చూపించే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా ఈ కట్టు విద్య ద్వారా వాళ్ళకి దైవశక్తి శరీరంలోకి రాకుండా, వాక్కు రాకుండా, వాళ్ళు చెప్పినవి జరగకుండా కూడా వాళ్ళ శత్రువులు ఈ ప్రయోగ విధి కూడా చేస్తారు. దీనినే కట్టు వేయడము లేదా బంధనం చేయడము అంటారు. అలాగే వ్యాపారం కూడా అభివృద్ధి కాకుండా కట్టు వేయడము, బంధనం చేయడం కూడా చేస్తుంటారు. అలా చెప్పుకుంటూ పోతే ఈ కట్టు వేయడం అనేది, బంధనం వేయడం అనేది చాలా వరకు చాలా విషయాలలో ప్రయోగం చేస్తుంటారు. ఇలాగా ఈ కట్టు అనేది రకరకాలుగా ప్రయోగం చేస్తుంటారు శత్రువులు. అయితే ఈ కట్టు నుంచి విముక్తి అవ్వడానికి, ఈ బంధనం నుంచి విముక్తి అవ్వడానికి, ఈ కట్టుని, ఈ బంధనాన్ని తెంచేయడానికి ఒక అద్భుతమైన కాలభైరవ సాధన ద్వారా ఈ కట్టుని విప్పవచ్చు, అలాగే బంధనాన్ని తెంచవచ్చు. ఇలాగ కట్టు విప్పి బంధనం తెగినట్లయితే ముందు మీ శరీరంలో ఏదైనా దైవశక్తి కానీ ఏదైనా అమ్మవారి శక్తి కానీ వచ్చినట్లయితే తిరిగి రావడం జరుగుతుంటుంది, తిరిగి మాట్లాడడం జరుగుతుంటుంది. అలాగే సాధకులకి, సాధనలు చేసి సిద్ధులు పొందిన సాధకులకి ఇంతకు ముందు అంటే ప్రారంభ దశలో వాళ్ళ శక్తి ఎలా జాగృతంగా ఉండి కార్యాలు చేసేదో అలాంటి కార్యాలు తిరిగి ఆ సాధకులు చేయడం జరుగుతుంది. ఇలాగా కట్టు తెంచడం వల్ల ఆగిపోయిన వ్యాపారం తిరిగి లాభాల వైపు వెళ్ళడం కానీ, వంశాభివృద్ధి జరగడం కానీ, బంధనం వేసి కట్టు వేసి పెళ్లిళ్ళు జరగకుండా చేసిన వాళ్ళకి తిరిగి వివాహం జరగడం కానీ ఇలాంటి శుభకార్యాలు అనేవి జరుగుతాయి. సాధారణంగా ఇంటి దేవి దేవతలకి కూడా కట్టు వేస్తుంటారు కొంతమంది. అలాంటి కట్లను కూడా ఈ కాలభైరవ సాధన చేయడం వల్ల కట్టు అనేది తెగిపోయి ఇంటి దేవి దేవతల ఆశీర్వాదం కూడా పొందవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే రకరకాల సమస్యల నుంచి బయటపడడానికి, ఈ కట్ల నుంచి, బంధనాల నుంచి బయటపడడానికి ఈ అద్భుతమైన సాధన అనేది చేయవచ్చు. అయితే ఈ మంత్ర సాధన అనేది కాలభైరవుడికి సంబంధించిన మంత్ర సాధన. కేవలము ఈ మంత్రం అనేది కట్లు విప్పడానికి మాత్రమే పనిచేస్తుంది, వేరే విషయానికి పని చేయదు. మంత్రము ఒకసారి నేను మీ అందరికీ చదివి వినిపిస్తాను. ఈ మంత్ర సాధన ఎవరైనా చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించి మా ద్వారా పర్యవేక్షణలో సాధన చేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో చాలా విధి విధానాలు ఉంటాయి కాబట్టి ఆ విధి విధానాలను చక్కగా పాటిస్తేనే సాధనలో సిద్ధి అనేది దొరికే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మీరు మీ శక్తులకి సంబంధించి కట్లు తెంచడం కానీ, ఇతరులకి సంబంధించి ఏవైనా వ్యాపారాలకి కానివ్వండి, లేదా ఏ ఇతర విషయాలకి సంబంధించిన ఏవైనా కట్లు వేసినట్లయితే ఆ కట్లను తెంపే శక్తి కూడా మీరు పొందగలుగుతారు. అయితే ఒకసారి మంత్రాన్ని నేను చదివి వినిపిస్తాను. మంత్రము ఈ ప్రకారంగా ఉంది. మంత్రము మీకు కాస్త అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే ఇది శాబరి విద్య కాబట్టి ఈ మంత్రం అనేది నేను సగం వరకే చెప్తాను. ఎవరైతే ఈ మంత్ర సాధన చేయాలనుకుంటారో వాళ్ళకి పూర్తిగా విధి విధానాలతో తెలియపరచడం జరుగుతుంది. మంత్రము ఒక మూడు లైన్లు చదివి వినిపిస్తాను. మంత్రం ఈ ప్రకారంగా ఉంది. ఓం కిం కిం సోషాన్ మహాకాళి మయేర్ తోమార్ ఆజ్ఞాదియో కాల్ భైరవ్ సోషాన్ మోషాన్ ఆవో అమార్ శరీరో మాయా బంధన్ కాటోయ్ దుష్టు తాంత్రిక్ బంధన్ కాటోయ్ బాన్ కాటోయ్ మంత్రతంత్ర బంధన్ కాటోయ్. ఇలాగా ఈ మంత్రము కాస్త కఠినంగా ఉంటుంది. కానీ కేవలము పదకొండు రోజులలో ఈ మంత్ర సాధన ద్వారా మీకు కట్లు వేసినట్లయితే ఆ కట్టును తెంచుకోవచ్చు, బంధనం చేసినట్లయితే బంధనాన్ని కూడా తెంచుకొని మీ సమస్యలకి పరిష్కారాన్ని పొందవచ్చు. ఇది ఈరోజు కట్లు బంధనాలు తెంపే మంత్ర సాధన గురించి వివరణ. ఈ మంత్రాన్ని నేను పూర్తిగా ఎందుకు చెప్పలేదు అంటే చాలామంది ఈ మంత్రాన్ని వీడియోలో పెట్టగానే అలాగే మంత్రజపం చేస్తుంటారు. అలా చేయడం అనేది సరికాదు. ఎందుకంటే ఇందులో ఉగ్రదేవి దేవతలు ఉంటాయి కాబట్టి ఎలా పడితే అలా సాధన చేస్తే సాధకుడికి కూడా ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. పూర్తి విధి విధానాలతో పూర్తి పద్ధతితో సాధన చేసినట్లయితే ఉపయోగం అనేది నూటికి నూరు శాతం లభిస్తుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే ఇంకా కొన్ని వీడియోలు చేయాలి అనే భావన మాకు కలుగుతుంది. కాబట్టి మీ అందరూ మా యూట్యూబ్ ఛానల్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ధన్యవాదాలు.